హాయ్, హలో, నమస్తే, welcome to DSP news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గం కార్యాలయం వద్ద జనసేన నాయకులు, కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ కేక్ కట్ చేసి నియోజకవర్గ ముఖ్య నాయకులకు, గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గంలోని ప్రజలు రుణం తీర్చుకుంటానని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తెలియజేశారు.
అనుకోవద్దండి, పేరు పేరున పిలవలేకపోయినది కాదు. సర్పంచ్, ఎంపీటీ ఎవరైనా ఉన్నారంటే వారందరూ వేదిక రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్థానిక రంగరాయగూడెం కర్రి వెంకటేశ్వరరావు గారు, కముజు రామచంద్రరావు గారు, పాము రాంబాబు గారు,
అక్కడ నుంచోండి అన్న, వరుసగా నుంచోండి.
చింతాకు సత్యనారాయణ గారు, మట్టా నాని గారు, ఏ దుర్గా ప్రసాద్ గారు, పాము దుర్గా ప్రసాద్ గారు.
ఓకే. ఓకే, నుంచోండి.
కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి పెనుమాలక్ష్మి గారు, అదేవిధంగా అంబాజీపేట ఏఎంసీ చైర్మన్ గా త్వరలోనే బాధ్యతలు చేపడుతున్నటువంటి శ్రీ చుట్ట శ్రీనివాస్ గారిని గౌరవ శాసనసభ్యులు వారు సత్కరిస్తా ఉన్నారు.
మీడియా మిత్రులకు మరియు పి గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, వెల్ఫేర్ విషయంలో కానీ ఎంతో సంతోషంగా ప్రజలు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధ్వాన్య పరిస్థితుల్లో ఉన్నటువంటి రోడ్లని సీసీ రోడ్లుగా మార్చినటువంటి ఘనత డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ ద్వారా వారు ఇచ్చినటువంటి నిధుల వల్ల మేము ఈ నియోజకవర్గంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అటు పిమ్మట జల మిషన్ ద్వారాగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తాగునీటి సమస్య లేకుండా కూడా చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో అధ్వాన్యంగా రోడ్ల దుస్థితి, అంటే గుంతల రోడ్లతోటి ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ శాఖనే తీసుకున్నటువంటి మన డిప్యూటీ సీఎం గారు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల వద్ద కూడా వెళ్ళి వారికి ఏ విధమైనటువంటి సదుపాయం లేనటువంటి పరిస్థితుల్లో వారికి కూడా అక్కడ మంచి రోడ్లు వేయటం, అవి వాళ్ళకి వాహనాలు వెళ్ళే విధంగా ఆ రోడ్లు తయారు చేయటం కూడా జరిగింది. అంటే డిప్యూటీ సీఎం పదవులు చాలామంది అనుభవించారు, కానీ ఆ పదవికి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ పదవికి మంచి గుర్తింపు వన్నె తెచ్చినటువంటి వ్యక్తిగా భావించడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో ముసుగులు వేసుకుని పరదాలు సాటిన తిరిగినటువంటి నాయకులు సీఎం గారు, గత సీఎం గారు చేసినటువంటి పనులు అయ్యి, అయితే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రాంతంలోకి తను ఏ రాజకీయ నాయకుడు వెళ్ళినటువంటి ప్రాంతాలకు వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశలకు అనుగుణంగా వారి యొక్క ఆశయాలను తీర్చినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు ఎంతో దగ్గర చేర్చుకుని వారికి కావాల్సినటువంటి సేవలు చేస్తున్నటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విజయం, విజయోత్సవం కూడానే. ఇది 1 ఇయర్ అయిన సందర్భంగా మేము ఎంతో ఆనందంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.